జూలై 2వ తేదీ 2025వ సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 150, 170, 200 వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 250, 300, 350 రూపాయల వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 350 రూపాయల నుంచి ప్రారంభమై 370, 400, 450, 480 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం కోలార్ మార్కెట్లో 500 అయితే టాప్ రేట్ పడింది. ఇంకా చాలా వరకు వేలంపాటలు జరగాల్సి ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.